హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు Family Food Telugu ఛానల్లో చేసే రెసిపీ వచ్చేసి ఎటువంటి పప్పు వాడకుండా గారెలు అనేవి ఏ విధంగా చేసుకోవాలో చూద్దాము. మార్నింగ్ టిఫిన్కైనా ఈవినింగ్ స్నాక్స్కైనా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి ఈ విధంగా చేసి చూడండి, టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ముందుగా మిక్సీ జార్ తీసుకుని ఇందులో ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. అలాగే అరకప్పు వరకు అటుకులు వేసుకోవాలి. వేసుకుని మూత పెట్టేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్ అయ్యే విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత చూడండి, మనకి ఈ విధంగా వచ్చింది కదా. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు వరకు పెరుగు అనేది తీసుకున్నాను. పెరుగు అనేది బాగా కమ్మగాను ఉండకూడదు, అలానే పుల్లగా కూడా ఉండకూడదు. మీడియంగా ఉండే పెరుగుని తీసుకుని వేసుకోవాలి. ఇందులో వాటర్ అనేది నేను యాడ్ చేయట్లేదండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చిన్నగా తరిగినటువంటి ఆనియన్స్, చిన్నగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి చీరికలు, అలాగే ఇందులో కరివేపాకు వేసుకున్నాను చిన్నగా కట్ చేసుకుని, అల్లం తరుగు కూడా చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే కొత్తిమీర కూడా ఉంటే వేసుకోండి. ఇప్పుడు మీడియం సైజు ఆలుగడ్డని ఈ విధంగా చేత్తో బాగా నలిపి వేసుకోవాలి. ఈ పిండిలో కలిసే విధంగా అంతా కూడా చేత్తో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్, తిని సోడా కూడా వేసుకుని ఈ విధంగా చేత్తో బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక పది నిమిషాలు బాగా నానాలి. పది నిమిషాల తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు చూడండి, ఈ పిండి అనేది మనకి బాగా నానింది కదా. ఇప్పుడు చెయ్య తడి చేసుకుని చిన్ని చిన్ని ఉండలుగా చేసుకుని గారెలాగా హోల్ పెట్టుకుని వేసేసుకోవడమే. మనం ఇలా ఆయిల్లో వేయగానే మంచి కలర్ ఒక రెండు నిమిషాలు కలర్ వచ్చేస్తుందండి. అయితే లోపల హై ఫ్లేమ్లో మాత్రం పెట్టద్దు, లోలో పెట్టుకుని ఈ గారెలని వేసుకుని తీసుకోండి. హైలో పెడితే పైన కలర్ వస్తుంది తప్ప లోపల వరకు వేగదు. అందుకని చెప్పి ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఈ విధంగా వేసుకుని తీసేసుకోవడమే. అన్నీ ఈ విధంగా తీసుకున్న తర్వాత మీకు నచ్చినటువంటి చట్నీతో కానీ సాస్తో కానీ తింటే దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు.